రైతులకు అండగా రైతు పక్షపాతిగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. దువ్వ, వేల్పూరులో రైతు సేవా కేంద్రాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆయన ప్రారంభించారు. ధాన్యం కొనుగోలు విధానాలను అధికారులతో సమీక్షించారు. ధాన్యంలో తేమ శాతం గుర్తించే యంత్రాలు, ధాన్యం తూచే కాటాలను పరిశీలించారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే వారి ఖాతాలో సొమ్ము జమ చేస్తున్నామన్నారు.
ఉన్నటువంటి యాభై మూడు రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు ప్రక్రియని ప్రారంభించుకోవడం జరుగుతుంది. రైతులకి మద్దతు ధర అందించే విధంగా, రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు ఏ రైస్ మిల్లుకి తోలుకోవాలనుకుంటే ఆ రైస్ మిల్లు అమ్ముకునే విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చి రైతులకు సంబంధించి ఈరోజు గన్నీ బ్యాగ్స్ ఇవ్వడంతో పాటుగా వారికి కావాల్సినటువంటి లోడింగ్, అన్లోడింగ్, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ హమాలీ ఛార్జెస్ని కూడా ప్రభుత్వం చెల్లిస్తూ ధాన్యం సేకరించినటువంటి ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసుకుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు ఆరు లక్షల టన్నుల ధాన్యం సేకరణ లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా తణుకు నియోజకవర్గంలో లక్ష టన్నుల పైగా సేకరించి ఈరోజు రైతులందరికీ కూడా తగు న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. అలాగే కౌలు రైతులకు సంబంధించి కౌలు క్రెడిట్ కార్డులు కూడా ఇచ్చి వారికి లే ఇబ్బంది లేకుండా చూసే విధంగా వారికి లోన్లు కూడా ఎప్పటికప్పుడు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది.